మౌలాలి ప్రైమ్ ల్యాండ్ మనకు ఐడిఏ నాచారం మౌలాలి దగ్గర నుంచి జస్ట్ మెయిన్ రోడ్కి ఇది సెకండ్ ప్లాట్ మాత్రమే. అయితే విచిత్రం ఏంటిదంటే ఆల్రెడీ వెబ్సైట్స్లో, మ్యాజిక్ బ్రిక్స్ వెబ్సైట్లో ఈ ప్లాట్ని two thousand eight hundred square yards ఉంది, అంటే అబౌవ్ హాఫ్ ఎకర్. ఇక్కడ మెయిన్ రోడ్కి పక్కనే అని అంటే సుమారు మనం వేసుకోవచ్చు అంచనా లక్షా యాభై వేలు దాకా ఒక ప్రతి ఒక్క గజం ఇక్కడ వేసుకోవచ్చు. కానీ కమర్షియల్ ప్లాట్ అంటే ఇంకెక్కువ ఉంటుంది. కమర్షియల్ ప్లాట్ అంటే సుమారు టూ ల్యాక్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. అంటే ఒక యాభై కోట్ల విలువ గల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని ఇవాళ కేవలం ఏడు కోట్లకు దీన్ని వెబ్సైట్లో పెట్టిండ్రు. అండ్ ఇంకొకటి గమనించాలి, దీని చుట్టుపక్కనంతా కూడా మీరు ఇక్కడ చూస్తే అక్కడ ఒక ఇండస్ట్రీ పనిచేస్తున్నది, వర్కింగ్ ఇండస్ట్రీ. మీకు పైన అదంతా కూడా కనబడతాయి, ఆ యూనిట్స్, ఆ మెషినరీ వర్క్ అవుతుంది. అండ్ ఈ ప్లాట్కి ఇంకొక సైడ్ కూడా ఇక్కడ గమనిస్తే ఇన్వెంచర్ అనే ఒక ఇండస్ట్రీ కూడా వర్కింగ్ ఉన్నది. మీకు అక్కడ లోడ్ చేస్తున్న సామాన్లు కూడా కనబడుతున్నాయి. అంటే ముందొక ఇండస్ట్రీ పనిచేస్తున్నది, వెనుకొక ఇండస్ట్రీ పనిచేస్తున్నది. ఇక్కడ ఎలాంటి ఇండస్ట్రీ కూడా సెటప్ చేయలేదు. దీన్ని ఒక ఇండస్ట్రీ కన్నా ఇవ్వచ్చు, లేదంటే ఆపోజిషన్ డిమాండ్ చేస్తున్నట్టు ఆక్షనింగ్ అన్న పెట్టొచ్చు.